తాను పంతొమ్మిది వందల తొంభై ఐదు సీఎంనని సహకరిస్తే సరేనని, లేదంటే ఏం చేయాలో చేసి చూపిస్తామని వైసీపీ నాయకులకు ఉద్దేశించి సీఎం chandrababu స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. విజయనగరం జిల్లా దత్తి దత్తీలో సామాజిక పెన్షన్లు పంపిణీ చేస్తున్న ఆయన ఫేక్ ప్రచారాలతో ప్రభుత్వంపై బురద చల్లుతున్నారని మండిపడ్డారు. ఆడబిడ్డల రక్షణ, శాంతి భద్రతలే తమకు ప్రాధాన్యత అని చెప్పారు. ఎవరికైనా గంజాయి మత్తు ఉంటే మత్తు దింపేస్తామని, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య సృష్టించాలని చూస్తున్నారని వారందరికీ కబడ్దారంటూ హెచ్చరించారు. ఉద్యోగులను తమ ప్రభుత్వం బాగా చూసుకుంటుందని, పని చేయకపోతే మాత్రం సహించేది లేదన్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ప్రజలకు ఆర్థిక భరోసా కల్పిస్తున్నామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు అందిస్తున్నామని చెప్పారు. అరవై మూడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నామని, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా తీసుకొచ్చామని సీఎం chandrababu పేర్కొన్నారు.
నా ఆశయం ఒకటి, రెండు వేల నలభై ఏడు, ఇప్పుడు ఇరవై ఐదులో ఉన్నాం. నలభై ఏడు అంటే ఇరవై రెండు సంవత్సరాలు. రెండు వేలలో నేను విజన్ ఇరవై ఇరవై తీసుకొచ్చాను ఆ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఈరోజు హైదరాబాద్ దానికి నమూనా, దానికి సాక్షి. ఈరోజు నలభై ఏడుకు నేను ఏదైతే తీసుకొస్తున్నానో ఎవ్వరికి అనుమానం అవసరం లేదు. మీరు ఒకటే చేయాల్సింది, నేను చెప్పేది మీరు అర్థం చేసుకోండి, మీరు కూడా అనుసంధానం కాండి, దీన్ని ఆచరించండి. తప్పకుండా మీ అందరూ పైకి వస్తారని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అట్లా కాకుండా కొన్ని పార్టీలు ఉంటాయి, వాళ్ళు చెయ్యరు, వేరే వాళ్ళు చేస్తూ ఉంటే చేయనీయరు, తప్పుడు వార్తలు వేస్తారు, సోషల్ మీడియాలో చెప్పి ప్రజల్ని రెచ్చగొట్టాలనుకుంటున్నారు. నేను అందుకే చెప్పా, ఈ సిబిఎన్ పద్నాలుగు సంవత్సరం సిబిఎన్ కాదు, పంతొమ్మిది వందల తొంభై ఐదు సిబిఎన్ అని చెప్తున్నా. ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి పాత చరిత్రకి వెళ్తే, ఎవరైనా కానీ law and order problem create చేయాలంటే అదే చివరి రోజు. మా ఆడబిడ్డల జోలుకొస్తే కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ గంజాయి మత్తుంటే గంజాయి మత్తు వదిలిస్తా, రాజకీయ ముసుగుంటే ముసుగు తొలగిస్తా, రౌడీల్ని రౌడీలుగానే చూస్తానని చెప్పి మరొక్కసారి హెచ్చరిస్తున్నా. స్వేచ్ఛ, రక్షణ, మా ఆడబిడ్డలు ఫ్రీగా తిరిగే రోజు వస్తే దానికంటే మించిన ఆనందం ఇంకొకటి ఉండదు. దీనికి అందరినీ సహకరించమంటున్నా. సహకరిస్తే సహకారం తీసుకుంటా, అడ్డం వస్తే ఏం చేయాలో చేసి చూపిస్తా. తమాషా కాదు.